హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మిద్దె తోటలో పసుపునైతే పండించుకోవడానికి ఈ పసుపు కొమ్ములు అయితే పెడుతున్నానండి. ఇవి వచ్చేసి నేను బయట అయితే తీసుకోలేదు, మన గార్డెన్ నుంచి సేకరించిన పసుపే అండి. ఆ వీడియో చూడాలి అనుకుంటే ఐ కార్డ్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను. ఇవి ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది నేను ఏ వీడియో పెట్టినా. చాలామందికి మిద్దె తోటలో కానీ ఇంట్లో గార్డెన్లో కానీ పసుపు పండించుకొని చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళకి ఇలాంటి దుంపలు అయితే దొరకవు కదా. ఆన్లైన్లో కానీ నర్సరీల్లో కానీ విత్తనాలు అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి షాప్లో కానీ ఇలాంటి పసుపు దుంపలు, పసుపు దుంపల్లో కూడా చాలా రకాలైతే ఉంటాయి. అలా కూడా ఆర్డర్ చేసుకొని మీరు మీకు ఎలాంటి పసుపు కొమ్ములు కావాలో ఆర్డర్ చేసుకొని మీరైతే ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఎప్పుడు పెట్టుకోవాలి, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి, మట్టి ఎలా ఉండేది అని నేను చెప్తాను. మట్టి చూసారా ఎంత లూజ్గా ఉందో, ఇలా పొడి పొడిగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. నేనైతే ఇలాంటి వాటర్ క్యాన్లోనే తీసుకుంటున్నానండి. ఎందుకు అంటే నాకు అది ఐడియా ఉండడం కోసం. గ్రో బ్యాగ్లో పెట్టుకుంటే, కుండీలల్లో పెట్టుకుంటే అంత గుర్తు ఉండదు, మనం కొన్ని మొక్కలు పెట్టేసుకుంటాము. లాస్ట్ ఇయర్ నేను ఇందులోనే స్టార్టింగ్ నుంచి ఇలాంటి డబ్బాలోనే పెట్టేసుకున్నాను. ఇందాక చూపించాను కదా చిన్న కుండీ, అందులో ఒకటే మొక్కనైతే పెంచుకున్నాను. తర్వాత నుంచి ఐదు కుండీలలో అయితే పెట్టుకుంటున్నానండి నేను. ఈ పసుపు కొమ్ములు ఎప్పుడు పెట్టుకోవాలి అంటే జనవరి నుంచి మార్చి లోపు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మట్టి మాత్రం చాలా లూజ్గా ఉండాలి. అందులో పశువుల ఎరువు, కోకోపీటు, వర్మీ కంపోస్టు, మ ఇలాంటి సాయిల్ మిక్స్ చేసేసుకొని మట్టిని అయితే లూజ్ చేసేసుకొని అందులో అయితే పెట్టుకోవాలి. పెట్టే ముందు మట్టిని అయితే తడి లేకుండా చూసుకోండి, ఇలా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. కానీ ఎప్పుడు వాటర్ ఇంకేటట్టు చూసుకోవాలి. నేల మాత్రం చాలా మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇవి దుంపలు కదా, ఎక్కువ వాటర్ పోస్తే మళ్ళీ అవి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి తొమ్మిది నెలల పంట అండి. ఒక్కొక్కసారి ఏడు నుంచి తొమ్మిది నెలలు కూడా పట్టొచ్చు, లేదా ఎనిమిది నెలలు కూడా పట్టొచ్చు అనమాట. అది ఎలా తెలుస్తుంది అంటే మనకి కాయ ఎలా మారింది అని తెలుస్తుంది అంటే ఇవి పెరిగేటప్పుడు పెద్దగా ఇట్లా ఆకులు అనేది పెద్దగా అయిపోతూ ఉంటాయి, గ్రీనిష్లో ఉంటాయి. ఇది మొత్తం హార్వెస్ట్ రెడీ అయ్యే టైంకి మొత్తం ఆకులు అనేది ఎండిపోతూ ఉంటాయి. అలా ఎండిపోయింది అని అంటే మనకి లోపల దుంపలు రెడీ అయ్యాయి, హార్వెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నేను అన్నీ ఇలాంటి కుండీల్లోనే పెట్టుకున్నాను. హార్వెస్ట్ వచ్చేసి మనకి నవంబర్ డిసెంబర్లో అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. జనవరి మార్చ్లో పెట్టుకోవాలి, డిసెంబర్ నవంబర్లో హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. చూసారు కదా పసుపు ఎంత ఈజీగా పండించుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.